Welcome to soujanyakiran vlogs అండి. ఇది స్వయంభూ శ్రీ వేరు వేంకటేశ్వరస్వామి దేవస్థానం అండి. మన్నేటిగూడ గ్రామం, ఉలవపాడు మండలం, సింగరాయకొండ దాటంగానే మీకు రైట్ సైడ్లో వస్తుందండి ఈ టెంపుల్. ఈ స్వయంభూ వేంకటేశ్వరస్వామి, వేరు వేంకటేశ్వరస్వామి అని అంటారు. ఈ వేరు వేంకటేశ్వరస్వామి అంటే ఈ తోటలో ఒక చెట్టు కింద వేరులో స్వామివారు స్వయంభూగా వెలిసారు. ఇది చాలా ఫేమస్ అయిందండి. ఈ మరియు ప్రకాశం జిల్లా కానీ నెల్లూరు జిల్లా వాసులు ఎక్కువగా ఈ టెంపుల్కి వస్తున్నారు. మేము వేరే వాళ్ళు చెప్తే ఈ టెంపుల్కి వచ్చాము. ఇదంతా మామిడి తోట, సపోటా తోటల మధ్యలో ఈ స్వామివారు వెలిసారండి. ఈ స్వయంభూ శ్రీ వేరు వేంకటేశ్వరస్వామి దేవస్థానం, మన్నేటికోట గ్రామం, ఉలవపాడు మండలం. ఇక్కడ టెంపుల్ యొక్క దర్శన వేళ రాశారండి. మొత్తం ప్రత్యేక పూజా కార్యక్రమాలు, ఉత్తరధారోత్సవం, అన్నదానం ఉంటుంది. సో టెంపుల్ నేను లోపలికి వెళ్తున్నాను. సో మీరు చూసి ఈ ఉలవపాడు, సింగరాయకొండ, ప్రకాశం, నెల్లూరు జిల్లా వాసులు ఈ టెంపుల్ను దర్శించి మీరు స్వామివారి అనుగ్రహం పొందండి. టెంపుల్ చాలా బాగుంది చూడండి. మామిడి తోటలో ఉంది కరెక్ట్గా. మామిడి తోట, సపోటా తోటల మధ్యలో స్వామివారు వెలిశారు. వేరు వేంకటేశ్వరస్వామి దేవస్థానం ఇది. ఇటు మొత్తం మామిడి తోట చూసారా. సో సమ్మర్లో మామిడికాయలు అవి చాలా, సపోటా పళ్ళు చాలా బాగుంటాయి. ఈ ఏరియాలో చాలా బాగుంటుంది. అన్నదానం కూడా ఇక్కడ ఉంటుంది. సో ఉదయం నుంచి సాయంత్రం దాకా స్వామివారిని దర్శించి వెళ్తుంటారు. సో లోపల వైపు వెళ్తున్నామండి టెంపుల్ లోపలికి. నేను, మా నాన్నగారు, మా మదరు. ఈరోజు మా పెద్దవాడు భరద్వాజ పుట్టినరోజు అండి, జనవరి 13వ తారీఖు. సో అందుకని నరసింహస్వామి టెంపుల్ సింగరాయకొండ మరియు ఈ వేరు వేంకటేశ్వర స్వామి దేవస్థానం చేసుకోవాలని మేము వచ్చాము. స్వామివారు వేరు వెంకటేశ్వర స్వామిగా మనకు దర్శనమిస్తారు.
స్వయంభూ శ్రీ వేరు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రతి శని ఆదివారాలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు మరియు అన్నదాన కార్యక్రమం జరుగును.
ఇక్కడ టెంకాయలు అమ్ముతున్నారండి. ఇక్కడ లోపలికి పోతున్నామండి.
కావున భక్తులు స్వామివారి సన్నిధిలో జరుగు అన్నదాన కార్యక్రమానికి విరాళాలు అందజేసి ఈ అన్నదాన కార్యక్రమం
వేరు వేంకటేశ్వర స్వామి దేవస్థానం ఇదేనండి. లోపల దేవుల వారు కొలువైనారు. వెంకటేశ్వర స్వామి.
10 ఏళ్ళ నాడు ఈ తోటకడ ఆయన చల్లవపడి చెప్పాడు, నేను గుట్లో ఉన్నాను, పుట్టలో ఉన్నాను, నా తవ్వి బయట తీస్తే నేను అనుగ్రహిస్తానని చెప్తే ఆయన ఆ తోటకడ ఆయన తవ్వి అప్పుడు తీస్తే ఏరు అడ్డం వచ్చింది.
ఓకే, గుట్టలో ఉన్నాను చెప్పాడు. ఏ రెడ్డం వచ్చింది?
అంటే అది యాప చెట్టు, రావి చెట్టు,
వేప చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు.
రావి చెట్టు, మర్రి చెట్టు కాదు, మర్రి చెట్టు, మర్రి చెట్టు.
10 ఏళ్ళైంది పంతులు. వేప చెట్టు, మర్రి చెట్టు,
దాంట్లో ఉంటే అడ్డం వచ్చేటికి అంతవరకు కొంత దాకా ఉంది, భూమిలోకి ఉంది విగ్రహం, కానీ అంతవరకు దవ్వల లేరు అడ్డం వచ్చారు, కొంతవరకు ఆపేశారు.
భూమిలో ఒక విగ్రహం ఉంది. నిద్రలో కల్లో వచ్చారు స్వామివారు, నిద్రలో కల్లో వచ్చారు.
కళ్ళు కనపడి స్వప్నంలో కనపడి చెప్పాడు ఆయన. అందుకని చెప్పి ఆయన తవ్వి అంతవరకు చేసి గుడి కట్ల ఫస్ట్లో ఒక 4-5 ఏళ్ళు ఊరికి అందరు తాకి నీళ్ళు పాలు నీళ్ళు పోసి చేస్తున్నారు.
ఓకే పంతులు గారు,
తర్వాత భక్తుల విరాళంతో 10 ఏళ్ళు 10 సంవత్సరాలు అయింది.
10 ఏళ్ళైంది పంతులు గారు. సో సో ఏ ఉత్సవాలన్నీ ఎప్పుడు జరుగుతుంటారు మీరు చెప్పండి? మీకు ఈ ఉత్సవాలన్నీ ఏమైనా జరుగుతుంటాయా?
ఉత్సవం జరుగుతుంది.
ఎప్పుడు జరుగుతుంటాయి? ఏ ఏ రోజు?
బ్రహ్మోత్సవాలు ఏదైనా కార్తీక మాసం, ధనుర్మాసం,
కార్తీక మాసం, ధనుర్మాసం. సో ఈ ప్రకాశం జిల్లా వాసులు, నెల్లూరు జిల్లా వాసులు శనివారాలు.
ఈ 7 వారాలు నొతాలు, శనివారాలు 7 వారాలు. ఇప్పుడు ధనుర్మాసంలో కార్తీక మాసం నుంచి ధనుర్మాసం దాకా 7 వారాలు జరుగుతుంది కళ్యాణం. రేపు 25వ తారీఖు జనవరి 25 కళ్యాణం.
కళ్యాణం. ఓకే. అన్నదానం ఎప్పుడెప్పుడు ఉంటుంది?
అంటే శనివారం ఆదివారం అన్నదాన కార్యక్రమం.
శనివారం ఆదివారం అన్నదానం ఉంటుంది. సో ఉదయం పూట వచ్చి సాయంత్రం దాకా ఇక్కడే ఉండి చూసుకొని వెళ్ళొచ్చు.
ఏదైనా ఎవరైనా భక్తులు ఏదైనా ధర్మకర్త చీరాల గంగాధర్ గారు అని ఈయన ఇక్కడే అంతా మీటింగ్ అంతా ఈయన.
ధర్మకర్త గారు. ఓకే ఓకే గంగాధర్ గారు. ఓకే ఓకే గంగాధర్ గారు నమస్కారం అండి. మా యూట్యూబ్ ఛానల్, అందుకని వీడియో వస్తాను. శ్రీ స్వయంభూ వేరు వెంకటేశ్వర దేవస్థానం యొక్క తోట అండి. తోటలో హాయిగా కూర్చోవచ్చు. ఇక్కడ కూర్చొని సాయంత్రం దాకా కూర్చొని మనం శనివారం ఆదివారం పూట వస్తే చాలా బాగుంటుందండి. ఇక్కడ సపోటా చెట్లు, మామిడి చెట్లు ఇక్కడ ఉన్నాయి. హాయిగా మధ్యలో కూర్చోవచ్చు. కూర్చొని సాయంత్రం దాకా విశ్రాంతి తీసుకొని మనం ఇది చేయొచ్చు. చాలా బాగుందండి, చాలా ప్రశాంతతగా ఉంది టెంపుల్. ఇదేనండి వేరు వెంకటేశ్వర స్వామి మెయిన్ చెట్టు ఇదే. మీకు వెనక వైపు నుంచి పంతులు గారు నెంబర్ రాసిన పంతులు గారు మీ నెంబర్ చెప్పండి. మీ నెంబర్ చెప్పండి.
నాది 70 95 65 44 63.
70 95 65 44 63. ఓకే, ఈ నెంబర్ ఫీడ్ అయింది, చెప్తాను.
వెంకటేశాచార్యులు, నా పేరు వెంకటేశాచార్యులు, Singarapalli.
Okay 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 okay.
నా Phone number phone కదా, చిన్నపల్లి కదా, నా పేరు పడి.
అవసరం వచ్చేస్తుంది, ఇంట్లో వచ్చేస్తుంది.